ఆర్ఎం నెంబర్ ఉందా? మాట్లాడుతున్నా. నేను స్పీకర్ కూడా పెట్టిన ఫోను. ఇప్పుడంతా ఇదంతా వర్కర్స్ ఇక్కడ మొత్తం ఫుట్పాత్ పండ్ల బండ్లు పండ్ల బండ్లు అందరూ. వీళ్ళకి యాక్చువల్గా మేము రెండున్నర కోట్లతో వీళ్ళకి షాప్స్ వేయించి సోలార్ ఫెన్సింగ్ చేసి లైటు ఏసీ ఇచ్చి మనం మేమే సొంతంగా ఫ్రీగా ఇవ్వాలని ఫారెస్ట్ ఆఫీస్ కట్ చేసినాము. చేయాలని ప్రపోజల్ ఉంది, దాని ఫండ్స్ కూడా ఇచ్చినాం. వీళ్ళని బంద్ మీరు తీసేయమంటున్నారంట కదా, ఎందుకు ఎందుకు?
నలభై యాభై వేలకి వెళ్ళి వాళ్ళు ఉన్నారు.
ఏడు ఫీట్ల
అంతే, ఇరవై ఫీట్ల రోడ్ చేస్తే.
ఒక వన్ ఇయర్ కష్టపడుతుంది. మళ్ళీ మళ్ళీ సంవత్సరము వాటి షాప్స్ కానీ అద్దంలాగా వేపిస్తాం. మీకు ఆల్రెడీ షాప్స్ టెండర్ పిలిచిన. ఓకే అన్న. ఆర్టీసీ అధికారులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి ఈ ఫ్రూట్ మార్కెట్ పైన వీళ్ళ వెండర్స్ పైన దౌర్జన్యము చేయొద్దండి. ఇది మీ జాగీర్ కాదు. బస్టాండ్ అంటేనే బస్టాండ్లో బతికేది ఆటో డ్రైవర్లు. ప్రయాణికులకు ఇమ్మీడియట్ గా రాగానే ఇంటికి చేర్చేది ఎవరంటే ఆటో డ్రైవర్లు. తర్వాత బస్టాండ్లో దిగంగానే బంధువుల ఇళ్లకు లేకపోతే హాస్పిటల్కు పోవాలంటే పండ్లు తీసుకొని పోతారు. నీడది. ఊర్లలోకి పోయేటప్పుడు కూడా ఇంటికి పండ్లు తీసుకొని పోతారు. గ్రామాల్లో పండ్లు దొరకవు, అరటి పండ్లు దొరకవు, ఆపిల్ పండ్లు దొరకవు ఊర్లలో. ఊర్లలో ముసలోళ్ళు కానీ పిల్లలు కానీ ఎవరైనా రోగులు కానీ ఉంటే విలేజ్లలో బస్టాండ్ దగ్గర కొనుక్కొని అగ్గలు కొనుక్కొని పోతారు వాళ్ళు. చాలా అగ్గ దొరుకుతాయి ఇక్కడ. ఏ అరటి పండ్ల వ్యాపారి కోటీశ్వరుడు కాలే ఈడ. ఏ ఆపిల్ పండు అమ్మేటోడు ఎవడు కూడా కోటీశ్వరుడు కాలే. వాళ్ళ తాత ముత్తాతల నుంచి వాళ్ళు పని చేస్తున్నాడు, తాత చేస్తున్నాడు, తండ్రి చేస్తున్నాడు, పిల్లలు ఎవడు అంతే. ఉదయం లేస్తే రాత్రి వరకు బతికేది కష్టం. ఇది తెలంగాణ. ఇది ఇక్కడ వచ్చి మీరు వెళ్ళిపోవాలంటే ఎట్లా? నేను మీడియంగా చెప్తున్నా, ఇది గమనించే శాశ్వతంగా వీళ్ళకు ఉండాలని చెప్పి additional collector local body Tejas Pawar ఇప్పుడు ఇప్పుడు కలెక్టర్గా ఉన్నాడు అతను, నేను అతను కూర్చొని వీళ్ళందరూ కూడా ఎనభై షాపులు డిజైన్ చేపించి మనమే షాప్స్ కట్టి సోలార్ పైన ఫినిషింగ్ చేపించి ఒక లైట్ చిన్న ఫ్రిడ్జ్ ఇచ్చి మనం ఉచితంగా వీళ్ళకు షాపులు ఇవ్వాలని చెప్పి ఎనభై షాపులు ప్రపోజ్ చేసిన నేను. ఎట్లయితే ఫుట్పాత్ వ్యాపారులకు హాస్పిటల్ దగ్గర, ఫారెస్ట్ ఆఫీస్ దగ్గర, మిగతా ప్రాంతాలు ఎట్లయితే మనమే షాపులు వేసి ఫుట్పాత్ వ్యాపారులకు ఎట్లయితే ఇస్తున్నామో, తై బజార్ కట్టకుండా ఫ్రీ ఇస్తున్నామో, అట్లా పనులమ్మే వాళ్ళకు కూడా పర్మనెంట్ గా ఇవ్వాలని చెప్పి ఇట్లా స్టేట్ తీసుకొచ్చి ఇట్లా ఇక్కడ బస్ బే కూడా ఏర్పాటు చేసి ప్లస్ ఆటో బే కూడా ఏర్పాటు చేసి ప్రపోజల్ పెట్టాం. టెండర్ పిలిచే క్రమంలో ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం జరిగింది. మీరు ఎవరైనా కానీ ఆర్టీఏ కింద ఇస్తే ఇది ప్రపోజల్ ఏముంది అని ఇస్తే మీకు ప్రపోజల్ కూడా ఇస్తారు వాళ్ళు. లేదు కలెక్టర్గా పనిచేస్తున్నటువంటి తేజస్ గారిని అడిగితే కూడా చెప్తున్నారు. కానీ అవన్నీ తెలుసుకోకుండా హడావుడిలో పదిహేను ఇరవై షాపులు కట్టి దీని నుంచి ఆర్టీసీ బాగుపడుతుంది, ఈ షాపుల నుంచి ఆర్టీసీ నడుస్తుంది అని చెప్పి కక్కుర్తిపడి, కిరాయికి కక్కుర్తిపడి వందల మంది జీవితాలను రోడ్ల మీద వేస్తుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము ఊరుకోం.
జర పక్కకు పోనా.
మేము కొలిసినాం. కొలిస్తే ఇక్కడ నుంచి మనకు గవర్నమెంట్ ప్లేసే ఉంది టోటల్ గా. షాప్స్ ముందర కావాలంటే రోడ్ వేసిన తర్వాత కూడా రెండింటికి మధ్యలో పది ఫీట్లు ఉంది. టెన్ బై టెన్ షాప్స్ వీళ్ళందరికీ పర్మనెంట్ గా వేసి వేయడానికి కూడా అవకాశం ఉంది. మేము అదే ప్రపోజల్ ఉంది మరి రెండున్నర కోట్లతో మేము చేసిన ప్రపోజల్ మీరు చూడండి. దయచేసి ఏదో మాకు పేరు వస్తుందని చెప్పి కక్ష సాధింపు చేయకండి, పేదోళ్ళ మీద ప్రతాపం చూపకండి దయచేసి. దాదాపు వందల మంది ఫుట్పాత్ వ్యాపారులు గౌరవంగా బతకాలని షాపు, సోలార్ లైటు, ఫ్యాన్ కూడా ఇప్పించి పెట్టినాం. మనం తినే పండ్లు, మన ఆరోగ్యం గురించి తినే పండ్లు మనం ఆరోగ్యంగా ఉండాలంటే వీళ్ళ షాప్స్ హైజెనిక్ ఉండాలని మేము డిజైన్ చేసినాం. దాన్ని రాష్ట్రంలోనే ఇక్కడ కట్టినటువంటి ఫుట్పాత్ వ్యాపారం కట్టిన షాప్స్ మోడల్ అది. చాలా మంది ఇక్కడ చూసిపోయి అక్కడ కట్టింది షాప్స్. సేమ్ ఫ్రూట్ మార్కెట్ కూడా ఇట్లా ఉండాలని చెప్పి ప్లాన్ చేసినాం. ఇది తీసుకుపోయి ఎక్కడో శ్రీనివాస్ కాలనీలో, ఎనుగొండల్లో పెద్ద బంగ్లా కట్టించి ఇస్తే ఎవడు ఎవడు కొంటాడు ఆడ వచ్చి ఇవి పనులు బస్ స్టాండ్ లో పోయేటోడు కొంటాడు ఎవడన్నా కానీ. దిమాగ్ ఉండాలి కదా. ఇది తీసుకుపోయి షిఫ్ట్ చేసి ఎవడు కొంటాడు పోయి.